Hi friends, I Madhavabangari. ఈరోజు మనం శ్రీ కాలభైరవ స్వామి టెంపుల్కి వెళ్తున్నాము. ఈ టెంపుల్ వచ్చేసి జగిత్యాల జిల్లా గొల్లపల్లి మండలం కొస్నపల్లి రంగదామునిపల్లి మధ్యలో ఉంది. అతి పురాతనమైన అత్యంత మహిమగల పవర్ఫుల్ గాడ్ కాలభైరవ స్వామి. ఇది సిల్వకోడూరు నుంచి పెగడపల్లి వెళ్ళే మధ్యలో ఉంటుంది. ఇటు లెఫ్ట్ సైడ్ దారి ఉంటుంది. కొండ గుహ లెక్క ఉంటుంది, లోపల అద్భుతంగా ఉంది. చాలా పవర్ఫుల్ గాడ్ అట. చూసేద్దాం పదండి. ఇక్కడ నుంచి మట్టి రోడ్డు గుంట కొద్దిగా పోయిన తర్వాత అక్కడ చెరువు కట్ట మీద నుంచి రైట్ సైడ్ తీసుకోవాలి. ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది అక్కడ, అద్భుతంగా అనిపించింది మాకు. చూద్దాం పదండి. ఇది ఇదే కాలభైరవ స్వామి టెంపుల్. ముందుగా మనకు జంట నాగులు కనిపిస్తాయి. లోపలికి వెళ్తే రెండు నాగు పాములు ఇట్లా చుట్టుకొని ఉంటుంది. ఆ పుట్టలో ఎప్పటికీ పాము ఉంటూనే ఉన్నదట, అక్కడ అయ్యగారు చెప్పాడు. ఇదే నాగుపాము, జంట నాగుపాముల గుడి. పెద్ద పుట్ట ఉంది ఆ బండ క్రింద. మనం పొద్దున వస్తే, ఎర్లీ మార్నింగ్ వస్తే పాము కనిపిస్తుందట. పక్కనే గంగరి చెట్టు ఉంటుంది, ఇక్కడ కూడా పూజలు చేస్తారు. ఇక్కడి నుంచి లెఫ్ట్కి వెళ్తే ఒక గుహ, మధ్యలో గుహ లెక్క అక్కడ పంచముఖ శివలింగం. నేను ఎక్కడ చూడలేదు ఇక్కడ. పంచముఖ శివలింగం ఉంది. ఒక గృహ మధ్యలో పక్క పొంటి ఉండి మరి ఇట్లా ధ్యానం చేసుకునేవారు కావచ్చు పూర్వకాలంలో. మూడు పంచముఖ శివలింగం ఉంది, చుట్టూ నాలుగునే, మధ్యలో ఒక లింగం తిరుగు ఉంది. ఇక్కడ నుంచి వెళ్తే మనకు కాలభైరవ స్వామి టెంపుల్. ఈరోజు మంగళవారం, మంగళవారం ఆదివారం ప్రత్యేక పూజలు జరుగుతాయి. కాలభైరవ స్వామికి ఇష్టమైంది. అమావాస్య రోజు యజ్ఞం, ప్రత్యేకమైన పూజలు ఉంటాయట. నిన్న ఇది ఫ్రెండ్స్ కాలభైరవ స్వామి టెంపుల్. అయ్యగారిని అడిగి తెలుసుకుందాం మరి ఏంటి విశేషాలు అనేది. ఇక్కడ నిన్ననే యజ్ఞ యాగాలు జరిగాయట. ఈరోజు మంగళవారం కాబట్టి అయ్యగారు వచ్చి తీశాడు. ఈ కాలభైరవ స్వామి స్తూపం ఇది. ఇక్కడ మేము పంచముఖ శివలింగం దగ్గర ధ్యానం చేసుకున్నాము. ఎనర్జీ మాత్రం మామూలుగా లేదు, చాలా ఎనర్జీస్ రిసీవ్ అయినాయి. ఈ కాలభైరవ గురించి అయ్యగారు చెప్తాడు.
జై జై కాలభైరవ.
శ్రీ కొస్నపల్లి గ్రామము లోపట కొలువు తీరి ఉన్నటువంటి శ్రీ స్వయంభూ దక్షిణ కాశీ కాలభైరవ స్వామి వారు. అయితే ఇక్కడ ప్రతి ఆదివారము, మంగళవారము, అష్టమి మరియు అమావాస్య పర్వదినముల యందు విశేషంగా స్వామివారికి పూజలు జరుపుతూ ఉన్నాము. అలాగే ఇక్కడ అనేకమైనటువంటి గ్రహచార బాధలు, సంతాన బాధలు, రుణ, రోగ ఇత్యాది భయబాధలన్నీ కూడా స్వామివారి అనుగ్రహం చేత తొలగిపోతూ ఉన్నాయి. అలాగే ఇక్కడ రుణ బాధల నిమిత్తము కూష్మాండ పూజ, అష్టభైరవ పూజ, అలాగే సంతాన సమస్యల నిమిత్తం స్వామివారికి పంచామృత అభిషేకము, ముడుపు, అలాగే కాలభైరవ స్వామి యాగము జరపబడుచూ ఉన్నది. అలాగే ప్రతి అమావాస్య పర్వదినములందు భక్ భక్తుల అభిష్టల నిమిత్తము స్వామివారికి అభిషేకము, కాలభైరవ స్వామి హోమము జరపబడును. జై శ్రీమన్నారాయణ.
ఈ విశిష్టత ఏమన్నా చెప్తారా?
కొస్నపల్లి లోపట స్వామివారు సుమారు వంద సంవత్సరాల క్రితమే ఇక్కడ కొలువు తీరి ఉన్నారు. గత ఆరు సంవత్సరముల నుండి స్వామివారు వెలుగులోకి వచ్చారు. స్వామివారు ఒక కొండ శిఖరమున ఒక రాతి శిలకు కొలువుదై ఉన్నారు. ముందుగా ఈ యొక్క గ్రామం లోపట జనులందరూ కూడా జగ్గు మల్లన్నగా పిలుచుకున్నారు. తరువాత ఒక గురువు యొక్క ఆదేశానుసారంగా వీరు సాక్షాత్తు రుద్రుని యొక్క అంశగా కాలభైరవ స్వామి వారిగా ఇక్కడ కొలువుదీరి ఉన్నారని వారి యొక్క అనుజ్ఞ మేరకు అప్పటి నుండి కాలభైరవ స్వామిగా వెలసి ఇక్కడ విశేషమైనటువంటి పూజలు అందుకుంటూ ఉన్నారు.
ఓకే.
देवराजसेव्यमान पावनाङ्घ्रिपङ्कजं व्यालयज्ञसूत्रमिन्दुशेखरं कृपाकरं नारदादियोगिवृन्दवन्दितं दिगम्बरं काशिकापुरा देवराजसेव्यमान पावनाङ्घ्रिपङ्कजं व्यालयज्ञसूत्रमिन्दुशेखरं कृपाकरं नारदादियोगिवृन्दवन्दितं दिगम्यमान पावनाङ्घ्रिपङ्कजं व्यालयज्ञसूत्र।